Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో మనం చేను పొట్ట దశకు చేరుకున్న దగ్గర నుంచి ఈనే వరకు, ఇప్పుడు దీంట్లో మనం ఇక్కడ మనం ఇక్కడ పైన దాదాపు దీంట్లో ఒక ఇరవై కర్రలు ఉన్నాయనుకుంటే ఇరవై కర్రలలో ఒక పదిహేను కర్రల వరకు ఈనాయి. మిగతా ఇవి ఇంకా ఈనలేదు. ఇంకా ఒకటి పొట్టకు ఇది రాలేదు, ఇది పొట్ట ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఒకటి బిర్రు పొట్టకు వచ్చింది, ఒకటి ఇంకా పొట్ట స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇది ఇది చూస్తే పొట్ట స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకు ఈ ఒక ఒక నాలుగు ఐదు కర్రలు పొట్ట దశలో ఉన్నాయి. ఇప్పుడు ఇది ఇంకా మనకు ఇంకా పొట్టకు రాలేదు ఇంకా. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ పైన చూసుకున్నట్టయితే మిగతా అన్ని కూడా దాదాపు మొత్తం ఈనేసి అర్రొంగుతుందని అంటాం మనం దీన్ని, దాదాపు ఈనే అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ మరి ఈ దశలో ఇప్పుడు దీంట్లో కింద ఉన్న ఈ ఒక ఈ కొన్ని కర్రలు ఏమవుతున్నాయి అంటే సగము ఈనటం కూడా లేదు కనీసం. అంటే ఇంకా పొట్ట స్టార్ట్ బిర్రు పొట్ట దశకు పొట్ట దశకు వచ్చే ఉన్నాయి. ఇంకా కొన్ని ఇంకా కొన్ని అయితే ఇంకా అసలు పొట్ట కూడా రాలేదనమాట. అంటే ఈ విధంగా మనకు జరగటం వల్ల ఏమవుతుందంటే కోసేటప్పుడు ఇవి ఈని ఒడ్లు మొత్తం అయితే ఇవి ఇవి అప్పటం ఈ అప్పుడు ఈని అప్పుడప్పుడే పాలు పోసుకుంటుంటాయి అనమాట. దీనివల్ల మనకి ఏమైందంటే సగం పచ్చొడ్లు వస్తాయి, సగం ఏమో మంచి ఒడ్లు ఉంటాయి అనమాట. దీనివల్ల మనకు ఆ రేటు అప్పుడు వాళ్ళు ఇలా అన్ని తాళొడ్లు ఉన్నాయి పచ్చొడ్లు ఉన్నాయని మనకు ఈ కొనుగోలుదారు కిరికిరి పెట్టే వ్యవహారం ఉంటుంది అనమాట. అంటే ఇది ఈ విధంగా జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మనం ఏంటంటే అమిస్టాటాపు ఇలాంటివన్నీ స్ట్రోబిన్ గ్రూప్ సంబంధించిన నాటివో ఇవన్నీ కూడా కొడతారు. తర్వాత పొటాష్ కూడా వేస్తారు, పొటాష్ కూడా చల్లుతారు, కొడతారు. అయితే ఇప్పుడు దీంట్లో ఇంకోటి ఏంటంటే మనకు మనం ఈ దశకు వచ్చేసరికనే ఈ ఇప్పుడు ముఖ్యంగా దీనికి అన్ని సమగ్రమైన పోషకాలు అందుబాటులో లేకపోవడం వల్లనే మనకు ఈ సమస్య వస్తుంది అనమాట. ఎక్కువ ఏంటంటే ఇప్పుడు వెనక వచ్చిన పిలక వెనకనే ఈంతుంది, ముందర వచ్చింది ముందరనే ఈంతుంది అనమాట. ఈ విధంగా రావడానికి ఇది ఏం చేస్తుందంటే ముఖ్యమైన అతి ముఖ్యమైన కారణం ఏంటంటే ఫాస్ఫేట్ అనమాట. ఫాస్ఫేట్ ఫాస్ఫరస్ గా మారుతుంది. ఫాస్ఫేట్ అంటే మనం ఏదైతే డిఏపి కానీ మనం ట్వంటీ ట్వంటీ కానీ వేసినప్పుడు అందులో ఉన్న ఫాస్ఫేట్ ఏమవుతుందంటే వేసిన దగ్గర నుంచి నెల రోజుల వరకే మొక్కకు అందుబాటులో ఉంటుంది. నెల రోజుల తర్వాత అందుబాటులో లేకుండా పోతుంది, అది క్రిస్టల్ రూపంలో మారుతుందని మన వ్యవసాయదారులు చెప్తున్న మాట. దాని ప్రకారం ఏంటంటే ఈ స్టేజ్కి వచ్చేసరికి మనకి ఇప్పుడు దాదాపు యాభై డెబ్బై రోజులు ఎనభై రోజులు కావాల్సిందనమాట. అంటే మనకు ఒక నాటేసిన దగ్గర నుంచి యాభై రోజుల వరకే మనకు ఫాస్ఫేట్ అనేది అందుబాటులో ఉంటుంది. తర్వాత మొక్కకు ఉండటం లేదు. అప్పుడు ఏం చేస్తుందంటే మొక్క ఇప్పుడు ఇన్ని కర్రలు ఉన్నాయి, ఇన్ని కర్రలు ఉన్నప్పుడు ఒక ప్రధానమైన కొన్నిటికి ఈ ఫాస్ఫేట్ని ఉండ ఫాస్ఫేట్ని దీనికి పంపించేసి వీటిని బాగా వృద్ధి చెంది ఇవి అన్ని ఈనేటట్టుగా చేస్తుంది అనమాట. ఆ తర్వాత అప్పుడు మళ్ళీ మిగిలి ఉన్న ఫాస్ఫేట్ని ఈ మొక్క పిలక కర్రలు ఏవైతే ఉన్నాయో వాటికి పంపించే ఏర్పాటు చేసి ఇవి వృద్ధి చెందినందుకు అది పనిచేస్తుంది అనమాట. అంటే అక్కడ ఉన్న దాన్ని ఆ ఏదైతే మన ఇప్పుడు మన మన ఇంట్లో కూడా ఒక తల్లికి నలుగురు పిల్లలు ఉందంటే అలా పనిచేసేవానికి ఒక ముద్ద ఎక్కువ పెట్టేసి మిగతా వాళ్ళు తగ్గించేసి ఆ సంపాదించే వాడికి ఒక ముద్ద ఎక్కువ పెట్టినట్టుగా ఈ మొక్క కూడా అదే పని చేస్తుంది అన్నట్టు. అంటే మనకి ఇంట్లో వనరులు ఏ పాటు అయితే ఉన్నాయో ఆ ఏ మన ఇంట్లో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తామో మొక్క కూడా అదే విధంగా ప్రవర్తిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ సమస్య ఎక్కువగా మనకి ఏంటంటే తేలికపాటి నేలలు, చౌడు నేలలు వీటిల్లో మనకు ఈ సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉందన్నమాట. బరువైన నేల, బలమైన నేలల్లో ఈ సమస్య చాలా తక్కువ ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది విత్తనం యొక్క లక్షణం మీద కూడా కొన్ని కొంత వరకు ఆధారపడి ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఇది ఇది రాకుండా ఉండేటందుకు మనం ఫాస్ఫేట్ ని కూడా అంటే అందుబాటులో ఉంచినట్టయితే ఈ సమస్య కొంతవరకు మనం తగ్గించవచ్చు అనేది నా అభిప్రాయం అనమాట. అందుకని దీనికోసం ఏం చేయాలంటే మనం ఎప్పుడైతే చిరుపొట్ట దశ స్టార్ట్ అయ్యేటప్పుడు మనం పొటాష్ వేస్తాం, యూరియా వేస్తాం. దానితో పాటు ఒక పది పదిహేను కేజీలు మనం మనం దీని ఫాస్ఫేట్ని కూడా అంటే మనం డిఏపి కానీ ట్వంటీ ట్వంటీ కానీ ట్వంటీ ఎయిట్ కానీ ఇలాంటివి వేసినట్టయితే ఒక పదిహేను కేజీలు సమృద్ధిగా ఈ ఫాస్ఫేట్ అనేది అందుబాటులో ఉండటం వల్ల ఈ మొక్కలకు అంటే ఈ తల్లి కర్రతో పాటు ఈ పిలక కర్రకు కూడా దానికి అందించేసి ఇది ఎత్తు తక్కువ ఉన్న అది పైన అక్కడ ఈనా కూడా ఇది కింది దశలోనే ఈ విధంగా మనకి ఇప్పుడు ఇది ఈనింది, ఇది ఈనింది, ఇక్కడ ఈ కింది దశలో ఈనింది, కానీ ఇంకా మనకి ఇంకా ఇది ఇక్కడ ఉన్నది, ఇది ఈనలేదు, ఇంకా మనకి ఇంకా ఇక్కడ బిర్రు పొట్టలనే ఉందన్నమాట. ఇది అంటే ఇట్లా జరగకుండా ఉండాలంటే ఈ ఫాస్ఫేట్ అనేది కూడా మనం కొంత మోతాదులో ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి రైతులు ఇప్పుడు మనకి ఏంటంటే ఏదో వేస్ట్గా పోతుంది, అనవసరంగా పోతుంది, కొట్టుకొని పోతుంది ఇట్లా అనేది కాదు. మనం వేసినప్పుడు ఒక రెండు రోజులు నీళ్ళు నిలబెట్టుకొని మనం దీన్ని అందించడం వల్ల ఇంకోటి ఏమైందంటే ఫాస్ఫేట్ సమృద్ధిగా ఉంటేనే దీంట్లో ఉన్న మొక్కలో దాన్ని తయారు చేసుకునే ప్రోటీన్స్ అన్ని కూడా అది సమృద్ధిగా తయారు చేసుకోగలుగుతుంది. ఫాస్ఫేట్ లోపం ఉన్నప్పుడు కూడా మనం మిగతా అన్ని అన్ని వేసినా కూడా ఫాస్ఫేట్ లోపం వల్ల కూడా దీంట్లో బలహీనత అనేది ఏర్పడుతుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా మనం ఒక పది కేజీలు పదిహేను కేజీలు సుమారుగా మనం అది వేసుకోవడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. మనం ఎందుకంటే మిగతా అన్ని మనం ఇప్పుడు దీంట్లో ఈ దశలో వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం నలభై ఐదు రోజులు యాభై రోజులు సుమారు నాటేసిన తర్వాత కావస్తుందో అదే డ్రమ్ సీడ్ కానీ చల్లుకున్నది కానీ ఏంటంటే అరవై రోజులు ఆ టైం వచ్చినప్పుడు మనం నాటివో కానీ అమిస్టాటాప్ కానీ కస్టోడియా కానీ వీటిని మనం ఇంకా మార్కెట్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి, వాటిని కొడుతుంటారు అనమాట. కొట్టాలి అయితే చాలా మంది ఏంటంటే ఈనే దశలో కొడతారు. ఆ ఈనే దశలో కొట్టడం కంటే ఇప్పుడు ఎప్పుడైతే అమిస్టాటాప్ను మాత్రం మీరు తప్పనిసరిగా పొట్ట స్టార్ట్ అయ్యే ముందే కొట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే పొట్టలో వెన్నులు అదనంగా వచ్చేటందుకు ఇది కొంతవరకు తోడ్పడుతుందని మనకు తెలుస్తున్న విషయం అనమాట. కాబట్టి మిగతా ఇవి ఏంటంటే ఇప్పుడు నాటివో ఈ కస్టోడియా కొట్టడం ఏంటంటే చేను కొంచెం పెరిగినట్టుగా మెత్తగా పెరిగేసి కొంచెం హైట్ లేచినట్టు అనిపించి కొంచెం షైనింగ్ కూడా కనిపిస్తుంది అనమాట. ఈ ఈ రెండింటి వలన ఏంది నాటివో ప్లస్ కస్టోడియా వల్ల. అదే అమిస్టాటాప్ వల్ల ఏంటంటే మొక్క చెరుకు పారినట్టుగా గట్టిగా అవుతుంది. అప్పటి వరకు ఇట్లా ఏలాడబడి ఉన్న ఆకులు కూడా చక్కగా నిటారుగా నిలబడతాయి అనమాట ఈ అమిస్టాటాప్ కొట్టినప్పుడు. అంటే ఈ ఈ రెండింటికి ఉన్న వ్యత్యాసం అదే అనమాట. అయితే ఇప్పుడు వీటితో పాటు మనం కూడా ఇదే యాభై రోజులప్పుడు లేదంటే చల్లుకున్న డ్రమ్ సీడ్ వేసుకున్న డెబ్బై రోజుల ఆ టైంలో వీటిని దీంట్లో జీరో జీరో ఫిఫ్టీ అని ఉంటుంది. మన ఈ ఈ కంపెనీ అనే కాదు, మరి ఏదైనా సరే జీరో జీరో ఫిఫ్టీ అని ఉంటుంది. దీంతో పాటు దీంట్లో ఏంటంటే ఇంకా కొన్ని మనకు సల్ఫర్ ఇవన్నీ కొన్ని ఇంకా కొన్ని దాంట్లో దీంట్లో న్యూట్రియన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇవి ఏం చేస్తుందంటే ఈ ప్రోటీన్ తయారు చేసుకునే దానికి మొక్కకు ఇది బాగా సహకరిస్తుంది అనమాట. ఇది ఈ జీరో జీరో ఫిఫ్టీ అనేది పొటాష్ అనేది ఏంటంటే ఆకులలో తయారైన పాలు మరి వెన్నుకు చేరేటందుకు ఇది బాగా పనిచేస్తుంది. ఈ సల్ఫర్ అనేది ఏం చేస్తుందంటే మొక్క వెన్ను తయారయ్యేటప్పుడే ఎక్కువ గింజలు ఏర్పడేటందుకు, మొక్క ప్రోటీన్ తయారు చేసుకునేందుకు ఇది బాగా తోడ్పడుతుంది అనమాట. దాంతోపాటు ఇది ఏంటంటే దీంట్లో మనకి ఇది ఈ ఈ కాల్షియం ఉన్నాయి కూడా మనం ఈ దశలో మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సరే, ఇప్పుడు ఈ కంపెనీ అనే కాదు ఇంకా వేరే ఏదైనా సరే మనకు ఈ కాల్షియం కూడా చాలా అవసరం ఉంటుంది. మన ఎన్నులో ఏమవుతుందంటే ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఇట్లా ఎన్ను మనకు ఈ విధంగా ఎన్ను వచ్చిన తర్వాత దీంట్లో సుంకు అనేది ఏం చేస్తుందంటే ఇక్కడ మనకు ఈ సగం వరకే పూస్త పూస్తుంది. ఈ పైనుంచి పై వస్తే కింది దశలో పూత పూయవన్నమాట. ఈ సుంకు అనేది రాదన్నట్టు. రాక ఇక్కడ గింజలని పాలు పోసుకోవడం తక్కువ, అదేంటంటే ఆ సుంకు లేకపోవడం వల్ల సంపర్కం జరగక ఇక్కడ గింజలని పాలు పోసుకోవడం జరగదన్నమాట. కానీ అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ కాల్షియం ఉన్నదాన్ని మనం ఈ కాల్షియం ఏదైనా సరే ఏ కంపెనీ అయినా సరే దాంట్లో ఉన్నది ఇది మనకు దొరుకుతుంది. అవి మనం దాన్ని స్ప్రే చేసుకోవటం వల్ల ఆ పూత అనేది ఎక్కువ వచ్చేటందుకు, అది ఈ ప్రోటీన్ తయారు చేసుకునేందుకు కూడా ఇది ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే అది దొరకని వాళ్ళు మన దగ్గర ఇక్కడ ఇప్పుడు ఈ స్ప్రే ఇది కోరమండల్ కంపెనీ వాళ్ళది. ఇది దీంట్లో ఈ దీంట్లో ఏమైందంటే మా ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మూడు పంతొమ్మిదిలు కానీ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ ఫాస్ఫేట్ ఉన్నది ఏదైనా సరే పురుగు మందులతోటి కలిపి స్ప్రే చేయకూడదు అనమాట. చేసినప్పుడు ఏమైందంటే ఆ మందు అనేది ఏ పురుగు మందు అయినా పని చేయదు, ఏంటంటే ఫాస్ఫేట్ ఉన్నది. అయితే ఇప్పుడు దీంట్లో మనకు ఫాస్ఫేట్ ఉండదు, ట్వెల్వ్ పర్సెంట్ ఉంది, జీరో ఉంది, మన thirty five percent one percent ఉంది. ఇదేంది nitrogen phosphate zero, thirty five percent potash, తర్వాత one percent zinc, three percent boron. ఈ బోరాన్ కూడా మనకు గింజ ఏర్పడే దశలో గింజ నిండుగా పాలు పోసుకునేందుకు గింజకు ఉండాల్సిన షేపు, దాని మీద ఏర్పడాల్సిన పొట్టు కవచం ఏదైతే ఉందో అది కూడా గట్టిగా ఏర్పడేందుకు ఈ బోరాన్ అనేది బాగా పనిచేస్తుంది. ఇలాంటివి ఉన్నది ఇప్పుడు ఇది కానీ ఇది కానీ వీటిని మనం వీటితో పాటు స్ప్రే చేసుకోవాల్సిన ఏది ఎప్పుడు దాది నాటు వేసిన యాభై రోజులు అరవై రోజుల టైంలో ఇది తప్పనిసరిగా వీటిని చేసుకున్నట్టయితే మనం దానితో పాటు మనం ఒక పది పదిహేను కేజీలు ఒకటి ఫాస్ఫేట్ని ఏదైనా ట్వంటీ ట్వంటీ కానీ ఇంకా వేరే ఏదైనా వేసుకోవాలి. కానీ పురుగు మందులతో పాటు ఈ కేజీ పాకెట్లు ఉంటాయి మూడు పంతొమ్మిదిలు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్లు, వాటిని పురుగు మందులతో పాటు కూడా కలిపి స్ప్రే చేసుకోరాదు. ఇలాంటి దాన్ని ఫాస్ఫేట్ లేని దాన్ని ఇప్పుడు మేము చూపించినట్టుగా దాటిని మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. మొక్కలో ఉన్న ఆ అన్ని ఒకేసారి దాదాపు ఈనటము, ఆ పాలు పోసుకోవడం జరుగుతుంది అనమాట. ఈ యూనిఫామ్గా ఈని యూనిఫామ్గా ఒకేసారి అంటే సమానంగా ఈని సమానంగా పాలు పోసుకోవడం వల్ల మన పచ్చగింజలు అనేవి రాకపోవటం ఇది జరిగి మనకు దిగుబడులు అనేవి పెరిగేటందుకు అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే పిల్లక కర్ర కూడా కొంచెం వెన్ను పెద్దగా వచ్చేటందుకు కూడా అది సహకరిస్తుంది అనమాట ఫాస్ఫేట్ మనం ఆ దశలో వేసుకోవటం వల్ల. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి రైతులు మీరు ఈ ఇవి తప్పకుండా పాటిస్తారని కోరుకుంటూ మీ ఆరుద్ర. మా ఛానల్ చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.